Welcome to everyone, MM news Adilabad. నా పేరు లావణ్య. ఏటీబీలో ప్రారంభమైన బీఆర్ఎస్ దీక్ష దివస్ ఆదిలాబాద్లోని బీఆర్ఎస్ కార్యాలయంలో దీక్ష దివస్ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గంగాధర్, మాజీ మంత్రి జోగురామన్న, బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్, మాజీ జెడ్పీ చైర్మన్ జనార్దన్ పాల్గొన్నారు. ముందుగా అమరవీరుల స్తూపం, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేసీఆర్ చిత్రపటాన్ని పాలాభిషేకం చేశారు. MM news Adilabad.
నిండు కుండలై పొంగుతోన్న ప్రాజెక్టుల్లోంచి తరలివచ్చే కృష్ణా జలాలు కరవు నేలల్లో సిరులొంపుతున్నాయి. వెన్ను విరిగిన రైతన్నకు రైతు బంధు, దన్ను రైతు బీమా అంతులేని ధీమానిచ్చింది. ఇప్పుడు మనగడ్డ మీదే మనసారా ఆస్వాదిస్తున్నాం.
అందుకే పెద్దలు చెప్పినారు, ఆరంభించరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ దుర్ద్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉద్ధరించరు సుమి ప్రజ్ఞానిధులు కావులు.
ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే తెలంగాణ చేస్తూ 24 గంటల కరెంటుతో వెలుగు జిలుగుల రాష్ట్రంగా మిషన్ కాకతీయతో చెరువులు నిండు కుండలై
వచ్చింది. దాదాపు 350 నుంచి 400 మంది విద్యార్థులు పోలీస్ కాల్పులు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నటువంటి సమయంలోనే పోలీసులతో కాల్పులు జరిపించి మరి విద్యార్థుల చావులకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మరి తెలంగాణ ఇవ్వలే. అదేవిధంగా ఆ రోజు తెలంగాణ ప్రజా సమితి పేరు మీద మేము కూడా ఆ రోజు మల్టీపర్పస్లో 12వ తరగతులు ఉన్నాయి, ఆ రోజు కూడా ఉద్యమంలో పాల్గొన్నాం. చెన్నారెడ్డి గారు ముందుకు వచ్చారు. చెన్నారెడ్డి వచ్చి పార్టీ పెట్టిండు తెలంగాణ ప్రజా సమితి అని. అప్పుడు 11 మంది ఎంపీలు కూడా గెలిపించారు. అయినప్పటికీ కూడా ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వలే. రాను రాను ఉద్యమాలు జరిగినాయి.
మన కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీలో ఉండి చూసిండు ఆయన ఉమ్మడి పాలకులతోని తెలంగాణ నిర్లక్ష్యం కాబడతా ఉంది. తెలంగాణలో ఏమాత్రం కూడా కరెంటు ఉత్పత్తి లేదు. ఆంధ్రలో ఉన్నటువంటి కరెంటును మనకి ఇచ్చే పరిస్థితి లేదు. పారిశ్రామిక విప్లవం కూడా పోతా ఉంది. పరిశ్రమలు కూడా మూతపడతా ఉన్నాయి. రైతులు కూడా 5 గంటలు 4 గంటలు కరెంట్ ఇస్తే కూడా ఏ ఒక్క ఎకరం కూడా పొలం పారక రైతులు దీనావస్థలు ఉన్నటువంటి సందర్భం కూడా కేసీఆర్ గారు చూశారు. అదేవిధంగా కూలీ దొరికినటువంటి పరిస్థితి, కూలీ చేసుకుంటామంటే కూడా పని చేసుకోలేని పరిస్థితి. గ్రామీణ వాతావరణంలో కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా ఏమాత్రం కుల వృత్తులు దొరకక మనం చూసాం ఆ రోజుల్లో అరబ్ కంట్రీస్, దుబాయ్, మస్కట్ భార్య.